Welcome to bvm Andhra Pradesh. సరికొత్త కార్యక్రమంతో ముందుకు రావాలని వచ్చాం. ఆ కార్యక్రమం ఏమంటే ఫేస్ టు ఫేస్. ఒక పక్క రాజకీయం, ఇంకో పక్క హక్కులు. ఈ మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది?
రాజకీయ నాయకులు తొత్తులుగా
నిజంగానే రాజకీయాల్లోకి ప్రజా పాలన చేయడానికి వస్తారా, శాసనం చేయడానికి వస్తారా సార్?
ఒక రాజకీయ పార్టీలో గెలవాలంటే అనేకమైన లుసుగులు పొసుగుల్లోకి ఏలు పెట్టండి, వీళ్ళు గెలవని పరిస్థితుల్లోకి అయిపోతా ఉంటుంది.
ఎప్పుడు చూసినా దేశం అప్పుల పాలు అయిపోయింది, ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది అంటారు తప్ప ఒక ఎమ్మెల్యే అప్పుల పాలు అయిపోయినాడు, ఒక మంత్రి అప్పుల పాలు అయిపోయినాడు, ఒక ముఖ్యమంత్రి అప్పుల పాలు అయిపోయినాడు లేదు. మళ్ళీ విద్యార్థుల హక్కుల గురించి మీ మానవ హక్కులు ఏం చేస్తున్నాయి సార్ చెప్పండి?
పలమనేరు నియోజకవర్గంలో ఇన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి, ఇన్ని privates and private schools and colleges లో ఎక్కడైనా బ్యాక్వర్డ్ పీపుల్స్ కి మేము 20 to 25%
టోటల్గా అధికార యంత్రాంగం మొత్తం పనులు చేయడం కంటే లంచాలు తీసుకోవడానికే ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతుంది క్లియర్గా.
తీసుకునేవాడి కన్నా లంచం ఇచ్చేవాడిది కూడా తప్పే ఇక్కడ.
సరే, తీసుకునేది నేరము, హ్యూమన్ రైట్స్ చెప్తా
అది.
ఒక్క నిమిషం సార్.
ఉంది. సరే, మీరు మాట్లాడలేకుంటే బయట వెళ్ళిపోండి.